Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1040 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఈ పాఠశాల వద్దకు చేరుకునేసరికి సోపాన్ శ్రీకాంత్ అధ్యాపకులు గారితో, నా కుమారులు ఇద్దరికి ఇక్కడ పాఠశాలలో అడ్మిషన్ ఇవ్వండి. నా కుమార్తెకి ఇప్పుడు ప్రస్తుతం నేను అడ్మిషన్ తీసుకోలేను. నా ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ముగ్గురిని చదివించే అంత స్తోమత నాకు లేదు. అందుకే నేను నా కుమార్తె కోసం వేరే ఏర్పాట్లు చేశాను అనగా, ఇంతలో ఆ మాటలు విన్న సాయి, చూడు సోపాన్, నీవు గాయత్రి కోసం ఏమి ఏర్పాట్లు చేసినప్పటికీ కూడాను నీవు ఆమెకి ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడమే శ్రేయస్కరం అనగా, వెంటనే అతను, సాయి, గాయత్రికి నేను ఈ యొక్క విద్య కంటే మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే నేను ఇక్కడ ఆమెకి అడ్మిషన్ తీసుకోవడం లేదు. నేను తీసుకున్న నిర్ణయం నా తల్లికి చెప్పాను, ఆమె కూడా ఏకీభవించారు. ఆమెని అందుకే ఇక్కడికి పిలిపించాను ముంబై నుంచి. ఆమె ఇప్పుడు నేను తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతం శాశ్వతంగా సంతోషంగా ఉండగలుగుతుంది. ఒకసారి నేను తీసుకున్న నిర్ణయం పక్కా అయిన తర్వాత ఆమె విషయాన్ని తెలియపరిచి ఆమెని అలాగే కుటుంబ సభ్యులందరికీ సంతోషాన్ని నింపుతాను. నాకు తెలుసు వాళ్ళ అందరూ సంతోషిస్తారని అనగా, వెంటనే సాయి, చూడు సోపాన్, నీవు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయానికి వాళ్ళు సంతోషించవచ్చు లేకపోవచ్చు, కానీ నీవు మాత్రం ఇక్కడ అడ్మిషన్ తీసుకుంటే తప్పకుండా గాయత్రి చాలా సంతోషిస్తుంది. ఆమె మంచిగా భవిష్యత్తులో ఉన్నతమైన స్థానానికి వెళ్తుంది. ఒకసారి నీవు ఆలోచించి నిర్ణయం తీసుకో, ఏది ఏమైనా కూడా. నిజానికి నేను నీ కుమార్తెని ఇంతకుముందే కలిశాను. ఆమెకి పద్యం రాయడంలో మంచి పటుత్వం ఉంది. ఆమెకి మంచి అనుభవం కూడా లభిస్తుంది. నీవు కనుక ఆమెను చదివించావంటే భవిష్యత్తులో ఆమె ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి ఈ యొక్క విద్య చక్కగా ఉపయోగపడుతుంది. చదువు అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఆమెకి కూడా నీవు అన్ని విధాలుగా సహకారం అందజేసినట్టయితే ఆమె ఉన్నతమైన స్థానానికి తప్పకుండా చేరుతుంది అనగా, వెంటనే అతను, సాయి, నేను ఒక పేదవాడిని, నేను ఒక్కరిని మాత్రమే ఇంట్లో కష్టం చేస్తాను. నా మీద ఆరుగురు ఆధారపడి ఉన్నారు. మరి అటువంటప్పుడు ముగ్గురు పిల్లల్ని చదివించడం అనేది నాకు భారం అవుతుంది కదా. అందుకే నేను ప్రస్తుతం నా కుమారులు ఇద్దరిని చదివించి కుమార్తెకి వేరేది ఏర్పాటు చేయాలనుకుంటున్నాను అనగా, వెంటనే సాయి, చూడు, నీ కుమారుడికి ఏ విధంగా అయితే ప్రాధాన్యం ఇస్తున్నావో అదేవిధంగా ఇప్పుడు కుమార్తెకి కూడా ప్రాధాన్యం ఇచ్చినట్టయితే నీకు మేలు జరుగు తీరుతుంది. ఒకసారి ఆలోచించు. ఏది ఏమైనా కూడా అంతా నీవు తీసుకునే నిర్ణయం బట్టే వారి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి, మా వృద్ధాప్యానికి కనీసం ఎంతో కొంత మేము డబ్బు దాచుకోవాలి, ఇద్దరు అబ్బాయిలని చదివించాలి, అలాగే ఆడపిల్లకి ఇంకా పెళ్లి చేయాలి, ఇవన్నీ నా మీద ఉన్న బాధ్యతలు. అందుకే కుమారుల ఇద్దరిని చక్కగా చదివించి కుమార్తెని ఒక మంచి కుటుంబం చూసి వివాహం చేసి పంపిస్తే నా బాధ్యత తీరిపోతుందని నేను అభిప్రాయపడుతున్నాను. ఆమెకి చదువు చెప్పించి అలాగే వివాహం చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయాలి అంటే నా స్తోమత సరిపోదు. అందుకే నేను ఇక నిర్ణయం తీసుకున్నాను, కేవలం అబ్బాయిలను మాత్రమే చదివించి ఏదో ఒక మంచి కుటుంబం చూసి ఉన్నతమైన కుటుంబానికి నా కూతుర్ని పంపిస్తే సరిపోతుందని అనగా వెంటనే సాయి, చూడు, నీవు ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయం ఒక తండ్రిగా నీకు సరి అయింది అనిపించినా ఒకవేళ నీ కూతురికి అది సరి అయింది అని అనిపించదు. ఎందుకంటే ఆమెకి ఈ వయసులో నీవు వివాహం చేయడం అంత సరి అయినది కాదు. ఒకసారి ఆమెకి నీవు ప్రోత్సాహం ఇచ్చి చూడు, అప్పుడు ఆమెకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాడివి అవుతావు అనగా వెంటనే అతను అలా ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత శ్రీకాంత్ అధ్యాపక్జీ, నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను అని చెప్పి సాయి ఇక నాకు సెలవిప్పించండి అని అంటారు. ఇంతలో సాయి, శ్రీకాంత్ అధ్యాపక్జీ, పాఠశాల పూర్తయిన తర్వాత ఒకసారి ద్వారకామాయి వద్దకు వచ్చి కలవండి అనగా వెంటనే అతను, సాయి, ప్రస్తుతం నేను ఖాళీగానే ఉన్నాను, చెప్పండి అని అడుగుతారు. వెంటనే సాయి, ఇప్పుడు కాదు, నేను ప్రశాంతంగా నీతో మాట్లాడాలనుకుంటున్నాను, అతి ముఖ్యమైన విషయం అది, నేను కేవలం నీతో మాత్రమే మాట్లాడాల్సి ఉంటుంది అని సాయి అలా చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు గాయత్రి, అమ్మ నీవు నా గురించి ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఇక్కడ నాకు కొంతమంది పిల్లలు నిన్న అలవాటు పడ్డారు. వాళ్ళ అందరూ నాకు మంచి స్నేహితులుగా ఉంటామని కూడా చెప్పారు. వారితో పాటు నేను ఆడుకుంటాను, అలాగే పాఠశాలకు వెళ్తాను, ఇంకా నాకు అన్ని విధాలుగా వారు సహకారాన్ని కూడా అందిస్తామన్నారు. నీకు తెలుసా, వాళ్ళందరూ నన్ను మెచ్చుకున్నారు కూడాను నేను చెప్పిన పద్యం విని అనగా వెంటనే తల్లి, ఎప్పుడు చూడు నీవు పద్యాలు చెబుతూనే ఉంటావు, నీవు ఆ పద్యాల ధ్యాస మీద తప్ప ఇంకా వేరే ధ్యాస ఉండడం లేదు, ఎప్పటికప్పుడు ఒక పద్యం చెప్పు అనగా వెంటనే ఆ అమ్మాయి, దేని మీద చెప్పమంటావో చెప్పమ్మా, నేను తప్పకుండా చెప్తాను అని అంటుంది. వెంటనే ఆ అమ్మాయి, అయితే సరే ఇదిగో ఈ యొక్క అలమారా గురించి చెప్పు అనగా వెంటనే ఆ అమ్మాయి కొంత సమయం అలా ఆలోచించి, అమ్మ అల్మారా మనకి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అల్మారాలో మనం కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు. మనం పెట్టుకునే దుస్తులు అలాగే ఇతర వస్తువులు అన్నీ మనకి మంచి అనుభవమైన జ్ఞాపకాలని మిగులుస్తూ ఉంటాయి. మనం బంగారం దాచుకుంటూ ఉంటాము. అలాగే ఇంకా చాలా చాలా వస్తువులన్నింటినీ ఈ అలమారాలోనే దాచుకుంటూ ఉంటాం కదా, అవి మనకి చాలా జ్ఞాపకాలని మిగులుస్తాయి అని ఇలా పద్యం చెబుతూ ఉంటుంది. వెంటనే తల్లి, చాలా చక్కగా అద్భుతంగా నీవు ఈ యొక్క పద్యాన్ని చెప్పావు, చాలా బాగా అనిపించిందమ్మా అని అలా మెచ్చుకుంటుంది. ఇంతలో ఆ మాటలు విన్న నానమ్మగారు, గాయత్రి నీవు కొంచెం బయటికి వెళ్ళి వేప ఆకులను తీసుకువచ్చి నాకు కషాయం కాసి ఇవ్వు, నాకు కొంచెం గొంతు నొప్పిగా ఉంది అనగా అలాగే అని చెప్పి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే అత్తగారు చాలా ఆవేశంగా, ఉమా నీవు నీ కూతుర్ని అలా ఈ పద్యాల్ని వివరించమని అడిగి మరలా మెచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నావు. ఆమెకి అసలు ఇంటి పనులు వంట పనులు నేర్పాలని నీకు అసలు అనిపించడం లేదా? నీవే ఆ అమ్మాయిని చెడగొడుతున్నావు. ఇది ఎంతవరకు సబబు? నీవు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఆమెకి ప్రస్తుతం మిగతా పనులన్నింటినీ నేర్పే బాధ్యత నీ మీద ఉంటుంది. ఇంటి పనులు వంట పనులు ఇలా అన్నీ కూడా ఆమెకి నేర్పాలి అనగా వెంటనే ఆమెకి ప్రస్తుతం ఈ యొక్క పద్యాల మీద పటుత్వం ఉంది, వాటిని కూడా మనం ప్రోత్సహించడంలో తప్పేమీ లేదు కదా. అయినా ఈ చిన్న వయసులో ఆమె ఇంటి పనులు వంట పనులు నేర్చుకొని ఏం చేయాలో చెప్పండి అనగా వెంటనే అత్తగారు, చూడు నీకు అసలు విషయం అర్థం కావడం లేదు. ఇప్పటికిప్పుడు ఆమెని ఎలా మనం నేర్పకుండా పెంచి పెద్ద చేశాము అంటే రేపటి రోజున మనల్ని అందరూ తిడతారు. ఆమె ముంబైలో పెరగడం వలన అన్నీ చూసి ఈ విధంగా చేస్తుంది. ఉదయం నిద్రలేవడం కూడా ఆలస్యంగా లెగుస్తుంది. అలాగే ఒక్క పని కూడా చేసేది కాదు. అందుకే నేను ఇక్కడ దాకా తీసుకువచ్చాను. వీలైనంత త్వరగా ఆమెకి అన్ని పనుల మీద శ్రద్ధని ఏర్పాటు చేయాలి. లేదంటే రేపు అత్తింటి వాళ్ళు మనల్ని తిట్టి ఆడిపోస్తారు, అందరూ ముందు నన్ను అవమానిస్తారు. కాబట్టి నేను చెప్పిన విధంగా మన అందరం కలిసి ఆమెని ప్రోత్సహించుదాం, ఇంటి పనులు వంట పనులు చేయమని అని అంటారు. ఇంతలో ఆమె, చూడండి అత్తయ్య, మీరు ఆందోళన పడవద్దు, తప్పకుండా ఆమె అన్నీ నేర్చుకుంటుంది, బాధ్యతగా ఉంటుంది. కొన్ని సంవత్సరాలకి ఆమెకి ఎలాగో అన్నీ అలవడతాయి. ఇంత చిన్న వయసులో ఆమెని మనం కఠినంగా వ్యవహరిస్తూ ఆమెని బాధ పెట్టే ప్రయత్నం చేస్తే ఆమె మనసు కూడా నొచ్చుకుంటుంది కదా అనగా వెంటనే అత్తగారు, నేను అర్థం చేసుకోగలను ఒక తల్లిగా నీ యొక్క బాధని, కానీ రేపటి రోజున నిన్ను ఎవరు ఏమీ అనకూడదు, అత్తింటి వారు తిట్టకూడదు అంటే తప్పకుండా మనం కూడా ఆమెకి అన్నిటినీ అలవాటు చేయాల్సి ఉంటుంది. ఆమెకి మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఆలోచనతోనే నేను ఇవన్నీ చెబుతున్నాను, బాధ పెట్టాలని కాదు అని అక్కడి నుంచి ఆమె వెళ్తుంది. ఇంతలో తల్లి, ఇవన్నీ నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అలా మాట్లాడుతూ, ఇంకా గాయత్రి చిన్నపిల్లని, ఆమె వివాహం గురించి ఇన్నిసార్లు మాట్లాడి ఆమెకు ఉన్న ప్రోత్సాహాన్ని ఇలా వెనకడుగు వేసేలాగా నిరుత్సాహపరచడం అంత మంచిది కాదు అని నా అభిప్రాయం అని అలా మాట్లాడుకుంటూ ఉంటుంది మనసులో. ఇంతలో మరోవైపు అలా ఖండోబా ఆలయం వద్ద ఒక వ్యక్తి అటు ఇటు తిరుగుతూ, ఇతన్ని వీలైనంత త్వరగా రమ్మని చెప్పాను, కానీ ఇంతవరకు రాలేదు. అసలు రామ్కాంత్ సరైన సమయానికి రాలేదు కాబట్టి ఉన్న పలంగా అతనితో నేను కుదుర్చుకున్న ఒప్పందాన్ని బ్రేక్ చేస్తే సరిపోతుంది అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి ఆ రామ్ చేరుకొని మహావీర్ అని అంటారు. వెంటనే అతను ఏమిటి ఇంత ఆలస్యంగా వచ్చావు అనగా అతను అలా బాధపడిపోతూ, చూడు నా అవతారం ఎలా ఉందో, ఒక వ్యక్తి నా దగ్గర ఉన్న వాటన్నిటినీ అపహరించాడు అనగా వెంటనే అతను ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు. ఇంతలో అతను జరిగిన సంఘటన మొత్తం అలా బాధగా ఏడుస్తూ, నేను ద్వారకామాయి వద్ద నుంచి వస్తూ ఉండగా ఒక వ్యక్తి నన్ను అలా వెంబడించి నా యొక్క సంచిని అపహరించి అలా వెళ్ళిపోయాడు. దొంగ దొంగ అని ఎంత అరిచినా ఎవ్వరూ పట్టించుకోలేదు అని అలా జరిగిన సంఘటనని మొత్తం వివరిస్తాడు. వెంటనే అతను, ఏమిటి అంటే నీ దగ్గర ప్రస్తుతం ఇప్పుడు ఏమీ లేదనమాట, మొత్తం సర్వనాశనం చేశావన్నమాట, సమయాన్ని వృధా చేశావు, అలాగే డబ్బును కూడా పోగొట్టావు. ఇక ఇప్పుడు మనం ఎలా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి, అందుకే నాకు కోపం వచ్చేది. అసలు ఇప్పుడు ఆ డబ్బుకి నీవే బాధ్యుడివి, నీవు మొత్తం దాన్ని వడ్డీతో సహా తిరిగి కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ కట్టకపోయినట్టయితే నేను నీ మీద కేసు ఫైల్ చేపిస్తాను అని అంటారు. వెంటనే అతను, నా మీద జాలి చూపండి, నా మీద నమ్మకం ఉంచండి, నేను అబద్ధం చెప్పడం లేదు, నేను మొత్తం డబ్బుని ఇన్వెస్ట్ చేయాలని నా దగ్గర ఉన్న భూమిని కూడా అమ్మి నేను ఆ డబ్బును తీసుకువచ్చాను. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఆ యొక్క దొంగ నన్ను మోసం చేశాడు, దయచేసి నన్ను నమ్మండి అనగా వెంటనే అతను, ఇప్పుడు ఏం చేయాలి, నేను నీకు ముందే చెప్పాను మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక గుడిలో ప్రారంభిద్దాము అని, నీవే వినకుండా షిరిడీలోనే ప్రారంభించాలని ఇక్కడ దాకా తీసుకువచ్చావు. నీవు ఇక్కడికి తీసుకువచ్చి ఏం సాధించావు, ఏదైనా ఉపయోగం ఉందా, ఇక్కడికి వచ్చి మొత్తం పోగొట్టుకున్నావు అనగా వెంటనే అతను, నిజానికి నేను సాయి ఆశీర్వాదం పొందాలనుకున్నాను, తప్పంతా నాదే, నేను ద్వారకామాయి వద్ద సాయి కోసం అలా ఆశీర్వాదం తీసుకోవడానికి వేచి ఉన్నా సరిపోయేది, ఆ దొంగ నా యొక్క సంచిని అపహరించి ఉండేవాడు కాదు, ఇదంతా నా పొరపాటు కారణంగానే జరిగింది అని ఏడుస్తూ ఉండగా ఇంతలో అక్కడికి దొంగ చేరుకుంటాడు. వెంటనే అతను, ఇలా ఇవ్వు నా సంచిని అని చెప్పి అలా చేతిలోనికి తీసుకొని ఆ యొక్క సంచిలో ఉన్న అతని యొక్క సంచిని తీసి ఇదిగో డబ్బు మూట అని అలా తన స్నేహితుడికి ఇస్తాడు. అది తెరిచి చూడగా అందులో మట్టి ఉంటుంది. అది చూసి ఆశ్చర్యపోయి నివ్వెరపోతాడు. వెంటనే కంగారు పడిపోతూ ఉండగా వెంటనే దొంగ, చూడండి మీరు నాకు ఎటువంటి శిక్ష విధించినా నేను అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను. ఎప్పుడైతే మీ యొక్క సంచిని తీసుకొని నేను వెళ్ళిపోయానో అప్పుడే ఈ డబ్బు మొత్తం మట్టిగా మారిపోయింది. మీ యొక్క పార్ట్నర్ నన్ను కలిశారు అనగా వెంటనే, అదేమిటి ఇతనే ఇక్కడే ఉన్నారు కదా, ఇతను అబద్ధాలు చెప్తున్నాడు అనగా వెంటనే అతను, నేను అబద్ధాలు చెప్పడం లేదు, నన్ను నమ్మండి అని అంటారు. నేను అలా డబ్బు మూట తీసుకొని పరిగెడుతూ వెళ్ళగా నాకు ఒక బైరాగి ఎదురు వచ్చారు. వెంటనే, చూడు నాయనా, నీవు ఏదైతే వస్తువు తీసుకొని వెళ్తున్నావో అది తీసుకొని వెళ్ళడం వృధా, నీది కానిది నీవు తీసుకొని వెళ్తే అది తప్పకుండా నీకు ఉపయోగపడదు అని అంటారు. వెంటనే నేను వినకుండా అక్కడి నుంచి పరిగెత్తాను. కావాలంటే ఒకసారి తెరిచి చూడు అనగా నేను అలా తెరిచి చూసేసరికి డబ్బు మూటలో నుంచి మట్టి రావడాన్ని చూసి దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అని అతని యొక్క మాయని నేను గ్రహించి భయపడిపోయి ఈ సంచి నా దగ్గర ఉంటే ఏం జరుగుతుందోనని నేను వెంటనే అమాంతం తీసుకొని ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే అలా అతను నీవు అబద్ధాలు చెప్తున్నావు అనిపిస్తుంది, డబ్బు ఎలాగ మట్టిగా మారిపోతుంది, చూస్తుంటే ఇతను మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇదంతా చెప్తున్నాడు అని చెప్పి అంటారు. ఇంతలో రామ్కాంత్ ఒకసారి దాన్ని ఇలా ఇవ్వండి అని చెప్పి అలా మరలా తన చేతిలోనికి సంచి తీసుకొని దాన్ని తెరిచి చూడగా యథావిధిగా డబ్బు ఉంటుంది. వెంటనే అలా వాళ్ళ ముగ్గురు ఆశ్చర్యపోతారు. రామ్కాంత్ ఇదంతా సాయి యొక్క మహిమనే అయి ఉంటుంది అని ఖచ్చితంగా సాయియే నాకు సహాయం చేశారు, నేను అందుకే షిరిడీలోనే మన వ్యాపారాన్ని ప్రారంభిద్దామనుకున్నాను, నా యొక్క మూడో వ్యక్తిగా నేను సాయిని ఎంచుకున్నాను, సాయి నాకు ఈ రోజున ఈ విధంగా సహాయం చేశారు, ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా కిచిడి తయారు చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి ఈ ముగ్గురు చేరుకుంటారు. వెంటనే ఆ దొంగ, నన్ను క్షమించండి, నేను తెలిసి తెలియక మొదటిసారి పొరపాటు చేశాను, నేను అందరినీ ఉద్యోగం ఇవ్వమని అడిగాను, కానీ ఏ ఒక్కరూ ఉద్యోగం ఇవ్వకపోవడంతో నేను ఏ పరిస్థితి నుండి బయటపడడం కోసం, ఆకలి దప్పిదల్ని తీర్చుకోవడం కోసం ఇటువంటి తప్పు చేశాను, మరోసారి ఇటువంటి పొరపాటు చేయకుండా నేను మీకు మాట ఇస్తున్నాను అనగా వెంటనే సాయి, నీవు కూడా నిస్సహాయతతో ఇదంతా చేశావు, నేను నీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకోగలను, కానీ ఒకరి యొక్క సొమ్ము నువ్వు అన్యాయంగా తీసుకుంటే ఇప్పుడు ఏం జరిగిందో అలాగే జరుగుతుంది అనగా వెంటనే అతను నేను జీవితంలో ఎప్పటికీ మరోసారి తప్పు చేయను అని అంటారు. ఇంతలో సాయి తన కోసం తయారు చేసిన కిచిడీని అలా అతనికి వడ్డిస్తారు. ఇంతలో సాయి తర్వాత చూడండి, మన దగ్గర మంచి సద్గుణాలు ఉన్నట్టయితే తప్పకుండా అంతా మంచి జరిగి తీరుతుంది. నీవు ఇప్పటి వరకు కోపిష్టిగా ఉన్నావు, అందుకే నీవు రామ్కాంత్ వచ్చేలోపు కూడా ఆగకుండా అతన్ని అవమానించే ప్రయత్నం చేయాలనుకున్నావు. కానీ ఒక వ్యాపారవేత్తకి చాలా సద్గుణాలు ఉండాల్సి ఉంటుంది. తన వ్యాపారంలో మంచి మెలకువలు తెలియాలి, అలాగే ఇతరులని కూడా ప్రోత్సహించే మంచి మనస్తత్వం ఉండాలి, అలాగే అన్ని విధాలుగా సహాయ సహకారాల్ని అందజేయాల్సి ఉంటుంది. నీవు ఎలా పడితే అలా ప్రవర్తించడం మంచిది కాదు, వీలైతే మంచిగా ఉండాలి, అంతేకాని బాధ పెట్టడం సబబు కాదు అని చెప్పి సాయి అంటారు. వెంటనే అతను తన తప్పు తాను తెలుసుకొని నన్ను క్షమించు అని రామ్కాంత్ని కూడా అడుగుతారు. వెంటనే అలా సాయికి ఇద్దరు కలిసి మాట్లాడి తర్వాత సాయి, మేము ఇక్కడే వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాం అని అంటారు. ఇంతలో సాయి, నీవు నాకు ఇందాక నా కోసం ఇక్కడ ఉంచి వెళ్ళావు కదా, ఆ యొక్క నాణాన్ని నా వంతుగా ఇన్వెస్ట్మెంట్ రూపంలో తీసుకో అని చెప్పి అతనికి ఇస్తారు. వాళ్ళు అక్కడే ద్వారకామాయి వద్ద అలా వారి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని నిర్ణయం తీసుకుంటారు. ఆ మూడో వ్యక్తి దొంగతనం చేసిన అతన్ని కూడా తప్పులు సహజంగా చేస్తూ ఉంటారు. నీకు మరొక అవకాశం ఇవ్వాలనుకుంటున్నాము. నీవు జాగ్రత్తగా మా వ్యాపారంలో భాగస్వాముడివి అయితే నీకు అంతా మంచి జరుగుతుంది. మా నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి అనగా అతను, నేను మీకు మాట ఇస్తున్నాను, మీరు నాకు ఇస్తున్న ఈ అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకుంటాను. అలాగే జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. మీ వ్యాపారంలో మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాను అనగా వెంటనే అతను అలా అందరూ కలిసి సాయికి నమస్కరిస్తారు. సాయి వారికి కొబ్బరికాయ కొట్టి వారి యొక్క వ్యాపారాన్ని ఆరంభిస్తారు. కొంత సమయానికి శ్రీకాంత్ అధ్యాపకులు గారు వచ్చి సాయిని కలవగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, సాయి మీరు ఇక్కడికి వచ్చి కలవమనడానికి గల కారణం ఏమిటి, విషయం చెప్పండి అని అడుగుతారు. సాయి నేను నీకు అంతా వివరిస్తాను పద అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.